అన్న వీరాబత్తులు జగనా?
చెప్పమ్మా.
అన్న ఫ్రీగా ఉన్నావేటి?
మిల్లు రైస్ మిల్లు అమ్మా.
ఎప్పుడు ఫ్రీ అవుతావు అన్నా? నీతో మాట్లాడాలి.
తమ్ముడు
చిన్న ఒక 5 నిమిషాలు మాట్లాడాలి నీతోటి.
తమ్ముడు
చెప్తాను. నా పేరు ప్రసాద్ గంధం, నాది ప్రసాద్ జేఎంఎల్ అని అకౌంట్ ఉంది కదా, ఒకసారి నీతో మాట్లాడాలి మామూలుగా.
ఏడు తమ్ముడు, ఎవరు నాకింపారు కదనా?
మాది నాయకంపల్లి అన్న.
పాపరా పడిసా?
పాపారావు గారు మనిషి కట్ట కదా, వాళ్ళది పాత నాయకంపల్లి, మాది కొత్త నాయకంపల్లి.
ఓకే తమ్ముడు.
ఎప్పుడు చేస్తావన్నా నువ్వు ఫోను?
సాగెప్పుడు చేస్తున్నావు తమ్ముడు? ఏం తమ్ముడు అర్జెంట్ ఏం తమ్ముడు?
అర్జెంట్ ఏం కదన్నా, నీ పద్ధతి అస్సలు బాగుంటలేదన్నా.
ఏ తమ్ముడు?
ఇప్పుడు నేను చెప్పేది ఆలకిచ్చు.
ఉమ్,
నీకు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
ఉమ్,
నాకు జగన్మోహన్ రెడ్డి, మహేష్ బాబు అంటే ఇష్టం.
ఉమ్,
నీ అభిమానం నువ్వు చూపించుకో. ఎలాగా? నీ ప్రభుత్వం వస్తే ఏం చేస్తుందో చెప్పు, నీ ప్రభుత్వం వస్తే ఏం చేస్తుందో చెప్పు, దానివల్ల వచ్చే లబ్ధి చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే తప్ప పొద్దున్న లేచిన కాడి నుంచి నీ పోస్టులు అసలు బాగుంటలేదన్నా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వేమంటే అనుకో, నీ అభిమానం నీది.
ఉమ్.
ఇప్పుడు నీకు తల్లిదండ్రులు ఎలా ఉన్నారో నాకు తల్లిదండ్రులు ఎలా ఉన్నారు.
ఆ,
నీకు అభిమానించే వాళ్ళు ఎవరు ఉన్నారు, నేను అభిమానించే వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
కానీ నువ్వు పోస్టులు మరీ విపరీతంగా పెడుతున్నావు.
అదే నువ్వు అనుకుంటే సరిపోద్ది తమ్ముడు.
ఏదన్నా
ఇప్పుడు నువ్వు ఒకడో ఉండొచ్చు. పొద్దున్న లేచి కాడి నుంచి వైసీపీ సోషల్ మీడియా పెడతారు కదా, మా జగన్ మేడం కోసం పెడతారు కదా తమ్ముడు.
అలా కాదు, ఏ వైసీపీ సోషల్ మీడియా పోనీ ఎవరో నాకు షేర్ చేయి, నేను మాట్లాడుతున్నా వాళ్ళతోటి.
ఉమ్,
నీ ప్రభుత్వం వస్తే ఏం చేద్దో చెప్పు, మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తుందో మేము చెప్తాం.
ఉమ్, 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 ఉమ్.
ఆ చంద్రబాబు నాయుడు అదే గోల, మీరు అదే గోల. మేము వస్తే ఇది చేస్తామని చెప్పలేకపోతున్నారు. ఇలాంటి అది చేశాడు, ఇది చేశాడు, ఇది తినేహారు, అది తినేహారు. ఏ తినేస్తే ప్రజలు ఊరుకుంటారు? ఆ రోజులు పోనీ చెప్పని.
ఇదే తమ్ముడు అలాగే తమ్ముడు, ప్రతి బహిరంగ సభల్లో ప్రతి దాంట్లో చెప్తాం కదా, ఏం చెప్తాం చెప్తాం, గతంలో ఏం చెప్తారు కదా, ఇంకంతకంటే ఏం చెప్తారు జనాలకి?
అవును, అలా కాదు, నువ్వు
ఈ చంద్రబాబు బహిరంగ సభలు చూస్తున్నావు, జగన్ బాబు బహిరంగ చెప్తున్నా, చూస్తున్నా కదా నేను.
చూస్తున్నాం కరెక్టే కరెక్టే.
ఆ, ఉమ్,
మేము వస్తే ఇది చేస్తామని చెప్తున్నారా?
ఉమ్.
మేము వస్తే ఇది చేస్తామని చెప్తున్నారా? మేము వస్తే ఇది చేస్తామని చెప్పట్లేదు.
ఏ తమ్ముడు? ఉమ్,
మేము వస్తే ఇది చేస్తామని చెప్పట్లేదు. వీడు వచ్చాడు, ఇంత నాశనం చేసాడు, మేము వస్తే ఇంత అభివృద్ధి చేసి అదే సంక్షేమ పథకాలు మేము అందిస్తామని చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పోనీ లేకపోతే ఊళ్ళో డ్రైనేజీలు తెత్తలేదనో, లేకపోతే సిమెంట్ రోడ్లు వేస్తలేదనో మేము వస్తే వేస్తామని అలాంటివి పెట్టుకోవాలి ఓట్లు పడాలంటే.
ఇసుక తమ్ముడు, టీడీపీ గవర్నమెంట్ లో వీధిగా కొల వేసాం, వీధుల్లో గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసాం, అన్ని వేసాం కదా.
ఓకే అన్న. అన్న మరి వైసీపీ ప్రభుత్వంలో సచివాలయం వచ్చిందన్న, విలేజ్ క్లినిక్ వచ్చింది.
ఆ, సచివాలయం అలాగే తమ్ముడు, సచివాలయం వల్ల ఎవరికి కొంచెం ఉపయోగం ఉంది?
సచివాలయం వల్ల ఎవరికి ఉపయోగం లేదన్నా?
ఆ, అలాగే తమ్ముడు,
మళ్ళీ మనమాట అన్న, సచివాలయం వల్ల ఎవరికి ఉపయోగం లేదా?
సచివాలయం వల్ల కడే భవనం కడేస్తే ఉపయోగం ఉందా? ఎక్కడ బాగా బాగా చేసుకోవచ్చు పరిపాలన.
అన్న నీ వాయిస్ నాకు బ్రేక్ అవుతుందన్న.
అలాగే తమ్ముడు, గ్రామంలో సచివాలయం కడిగినంత మాత్రాన మరి పంచాయతీలో ఉన్న దాన్ని ఎందుకు పోగొట్టుకు పంచాయతీలో పరిపాలన చేసుకోవచ్చు కదా సచివాలయం సంబంధించింది.
ఇప్పుడు గ్రామ గ్రామాన్ని పంచాయతీలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఆ పంచాయతీలో పెట్టుకుని పరిపాలన చేయొచ్చు కదా, సొంతంగా మన భవనం కట్టుకోవడం చేసుకోవచ్చు కదా.
ఓకే, చాలా బాగా చెప్పావు అన్న. పంచాయతీలో పరిపాలన ఒక ఆధార్ కార్డు కావాలంటే నెలలు పట్టేసేది, సంవత్సరాలు పట్టేసేది.
ఆ, ఉమ్,
ఇతను ఏమన్నాడు, నేను వస్తే సచివాలయం కడతాను, వాలంటీర్ సిస్టమ్ పెడతాను అన్నాడు. అవి నచ్చే ప్రజలు ఓటేశారు.
ఉమ్, ఉమ్,
ఆ ఓటేశారు కాబట్టి సచివాలయం కట్టాడు. ఆర్బీకే రైతు భరోసా కేంద్రం, రైతులకు మేలు జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు విలేజ్ క్లినిక్
రైతులకి మేలు జరుగుతుంది తమ్ముడు. తమ్ముడు, రైతులకి ఏం మేలు జరుగుతుందో, రైతు నుంచి విత్తనం లాగేసుకోవడం, విత్తనం రేట్లు పెరిగి చేస్తాం, అవన్నీ ఒకటే రైతులకి కాదు.
అన్న, విత్తనాల రేటు పెరిగితే, విత్తనాల రేట్లు పెంచేటప్పుడు అలా కాదు, బంగారం బంగారం నేను చెప్పేది ఆలకిచ్చు.
ఏదో మీరు ఏదో 10 రూపాయలు చేసి 100 రూపాయలు లాగేసుకోవడం ఎందుకు తమ్ముడు ఇవన్నీ?
బంగారం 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 నువ్వు 20 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కాసు 15,000, ఇప్పుడు 50,000 అయింది ఒక కాసు.
ఆ, ఆ, అయ్యి లక్ష అయిద్ది,
కొండ మానేస్తావా?
లక్ష అయిద్ది.
కొండ మానేస్తావా? కాసు బంగారం 15,000 కాడి నుంచి 50,000 అయింది.
ఎవడు ఉమ్,
కొండ మానేస్తావా?
కొన్ని కొంటలు నేను మానేస్తాడు,
అవును కదా.
డబ్బులు కొంటలేదు మానేస్తాడు.
ఒక కూలోడు 100 రూపాయలకి వచ్చేవాడు, ఇప్పుడు 500 పెడితే వస్తున్నాడో లేదో డౌట్.
ఆ, ఎందుకు వస్తుంటే మీరు చేసి పరిపాలన వల్ల ఎప్పుడు రేట్లు పెంచడం వల్ల రేట్లు పెరుగుతున్నాయి.
ఏ ఏ ఏ పెంచారని రేట్లు పెరిగినాయి? పోనీ అలా కాదు.
ఈ రోజు బియ్యం బత్త కొనకపోతే ఈ రోజు బియ్యం బత్త 1800 రూపాయలు బియ్యం బత్త పలుకుతుంది ఈ రోజు రాష్ట్రంలోను.
హలో, బియ్యం బత్త 1800. మరి బీపీటీ కింటా బియ్యం ఎంతన్నా?
ఆడ ఎంత ఉంటుంది? 600 700 రూపాయలు ఉంటుంది.
బీపీటీ కింటా బియ్యం ఎంతన్నా?
ఆ, మీ వల్ల రేట్లు పెరిగిపోయినాయి.
అన్నా నేను అడిగిన దానికి సమాధానం చెప్పన్నా.
ఆ,
బీపీటీ కింటా బియ్యం ఎంత?
ఉంటుంది 1800 1700 ఉంటుంది.
ఏంటి రైతు దగ్గర కొనిదా?
ఆ రైతు కొనేది ఉంటుంది 1600 1500 ఉంటారు.
2600.
ఆ, ఇప్పుడు వ్యాపారస్తులు మీరు పెంచేస్తుంటే ఏం చేస్తారు? అందులో పెంచేస్తుంటారు. ఏం ఇంత పెంచామని అడుగుతారు. ఇలా జగన్ ప్రభుత్వం పెంచేసుకుపోతే మేమేం చేయమని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజల మీద భారం పడకుండా పరిపాలించాలి తప్ప ప్రజల మీద భారం వేసుకుని మనకి ఇచ్చేసి ఆశ చూపేసి మళ్ళీ మన దగ్గర లాగేసుకోవడం అది ఎక్కడ వరకు సంక్షేమం అది?
ఏం లాగేస్తున్నాడు అన్న?
ఏదప్పుడు
ఏ విషయంలో లాగేస్తున్నాడు?
ఏ విషయంలో బోర్డు రేట్లు లాగేస్తాడు, నిత్యావసరాలు లాగేస్తున్నాడు, పెట్రోల్ లాగేస్తున్నాడు, డీజిల్ లాగేస్తున్నాడు, మొత్తం లాగి పారేస్తుంటాడు.
Okay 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 okay. Petrol మనకే తెలంగాణకి 2 రూపాయలు తేడా.
మరి 2 రూపాయలు తేడా ఉన్నోడు మనకి ఎందుకు తమ్ముడు? ప్రతిపక్ష పాత్ర ఉన్నప్పుడు పాదయాత్రలో పెట్రోల్ డీజిల్ పెరిగిపోతే తగ్గించేస్తాను అన్నాడు కదా, ఏం తగ్గించేసే తమ్ముడు?
నేను చెప్పింది ఆలకిచ్చానా?
ఆ రోజు ఆ రోజు ఎలక్షన్ ఆ,
నువ్వు పాయింట్ అడిగావు కదా, నువ్వు పాయింట్ అడిగావు కదా, ఆ పాయింట్ నేను వివరించనే.
ఆ,
నీకు హైదరాబాద్లో ఫ్రెండ్స్ ఎవడన్నా ఉన్నాడా?
అవునా ఉన్నారు.
ఫోన్ చేసి అక్కడ కేజీ నూనె ప్యాకెట్ ఎంతో కనుక్కోనా,
ఉమ్,
కేజీ చింతపండు ఎంతో కనుక్కోనా.
ఉమ్,
కేజీ చింతపండు ఇప్పుడు 50 రూపాయలు, కేజీ నూనె ప్యాకెట్ 80 రూపాయలు 90 రూపాయలు అమ్ముతుంది.
ఉమ్, ఉమ్,
నువ్వు అదే 90 రూపాయలు కానీ 80 రూపాయలు కానీ అని చెప్తే
ఉమ్,
అక్కడ నూనె ప్యాకెట్ మన మీద రేటు తక్కువ అని నువ్వు తేలిపిస్తే నేను చెప్పేది ఆలకిచ్చాను.
అలాగే టీడీపీ అధికారం ఉన్నప్పుడు ఈ రేట్లు ఎంత ఉందో చెప్పు.
నువ్వు నేను హైదరాబాద్ వెళ్దాం, నువ్వు నేను ఒక్క నిమిషం ఆగన్నా. ఏంటి
టీడీపీ అధికారం ఉన్నప్పుడు ఉన్న రేట్లు ఎంత, మీ అధికారం వచ్చి ఉన్న రేట్లు చెప్పు.
టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా ఫ్రీగా ఇచ్చేవారా?
నీకు ఇష్టం ఏంటి? నువ్వు ఒక 100 రూపాయలు కొనుంటే 60 రూపాయలు, 50 రూపాయలు, 40 రూపాయలు ఉండేది.
ఆ టీడీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు కూలి ఎంతన్నా?
ఏనా
ఎంత?
కూలి ఎంత తమ్ముడు? వచ్చిన ఆదాయంతో, వచ్చిన కూలితో, వచ్చిన హ్యాపీగా బతుకోరు.
ఆగన్నా, నేను అడిగిన దానికి క్లారిటీగా ఆన్సర్ చెప్పు. తర్వాత నువ్వు అడిగిన వాటికి నేను చెప్తాను.
వచ్చే కూలి అలాగే తమ్ముడు.
ఫస్ట్ టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూలి 1500 అన్న ఒక రోజుకి.
ఒక రోజు 1500 ఎవరు తమ్ముడు? 1500 కూలి.
మా ఊర్లో కరెంట్ పనికి వెళ్తున్నారన్న 10 మంది కుర్రోళ్ళు.
ఆ,
ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం పెట్టుకుని ఒక రోజుకి 1000 రూపాయలు ఇస్తున్నాడు.
ఆ,
1000 రూపాయలు ఇచ్చినప్పుడు నేను చెప్పేది ఆలకిచ్చు.
అప్పుడు అంతే. అది ఎంత తెలుసు ఇప్పుడు? 400 500 ఇచ్చేవారు, 400 500 ఇచ్చేవారు.
నువ్వు అంటున్నావు కదా, నేను చెప్పేది ఇంకో మాట కూడా ఆలకిచ్చు. పోనీ కరెంట్ పక్కన పెట్టు, కరెంట్ పని వాళ్ళు పక్కన పెట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఊళ్ళో పచ్చిమిరకాయల కోతకి వెళ్తారు ఆడవాళ్ళు.
ఉమ్.
ఒక మనిషికి 350 లేదా 400 ఇస్తున్నారు.
400 300 ఆటోకి అయిపోతాయి.
పోనీ 350 ఇస్తున్నారు, ఆటోకి 50 రూపాయలు పోనీ 300 ఇస్తున్నారు.
ఉమ్,
ఒక మనిషి 10 కేజీలు పచ్చిమిరకాయలు కోస్తుంది.
ఉమ్,
ఒక మనిషి 10 కేజీలు అంటే 10 కేజీలకి 350 రూపాయలు ఇస్తున్నాడు అంటే ఒక కేజీకి 35 రూపాయలు పచ్చిగా కూలోడికి ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు కేజీ పచ్చిమిరకాయలు మనకి ఎంత వస్తాయన్నా? 5 రూపాయలకి వస్తాయి, 6 రూపాయలకి వస్తాయన్నా?
ఉమ్,
నాకు తెలియక అడుగుతున్నాను, నువ్వు క్లారిటీ ఇవ్వి. నేను టీడీపీ జెండా పట్టుకుంటాను,
ఉమ్.
కొత్త నాయకంపల్లి గంధం చిన్నలాజర్ అంటే ఎవరికన్నా తెలుసు, వైసీపీ జెండా పట్టుకుంటాడని.
బెదరు అలా కాదు.
నేను చెప్పేది ఆలకిచ్చు,
మీ ఊర్లో మిరప రేటు ఎలాగుంది నీకు తెలిస్తే వ్యవసాయం చేసినట్టు తెలుస్తుంది ఇక్కడ.
అవును, నేను అది అడుగుతున్నానన్నా.
నువ్వు మిరప రేటు, నేను మిరప తోట చేస్తాను కదా, వ్యవసాయం చేయక ఎంత
నువ్వు చెయ్యకపోతే నాకు ఆన్సర్ చెప్పు. ఒక మనిషి 10 కేజీలకు వస్తుందా, 15 కేజీలకు వస్తుందా?
కింటాకి ఎంత అవుతుంది, ఎంత ఎంత అవుతుందో తెలుస్తుంది నీకు.
ఒక మనిషి 10 కేజీలకు వస్తుందా, 15 కేజీలకు వస్తుందా?
నువ్వు ఎంత కోస్తే అంత, వాళ్ళు ఎంత కోసుకో అంత కోసుకుంటారు. 10 కేజీలు 10 కేజీలు నష్టం అది మనం చేస్తాం.
ఒక రోజుకి 10 కేజీలు కోసింది అనుకో, 350 రూపాయలు కూలి ఇస్తున్నాడు. ఆ కూలి మన మీద వేస్తాడా లేకపోతే ఎవడు రైతు పెట్టుకుంటాడా?
హలో,
పచ్చిమిరకాయల మీద కదా వేస్తాడు.
పశ్చిమ మీద వేస్తాడు, రేటు వేస్తాడు.
మరి అప్పుడు రేటు పెరగదా? కూలి పెరిగినప్పుడు రేటు పెరిగింది, కూలితో పాటు ప్రతిదీ పెరిగింది. ఒక నిత్యావసర వస్తువే పెరిగిందంటే దానికి ఒక అర్థం ఉంది.
ఆ,
కూలి పెరిగింది కదా.
బెదరు ఒకటి చెప్పమంటావా? ఎప్పటికప్పుడు అప్పులు చేస్తుంటేనే పెరుగుతాయి.
ఒకప్పుడు
అర్థమైందా?
నేను చెప్పి దానికిచ్చన్నా, ఒకప్పుడు సంవత్సరం ఆదాయం 12,000.
ఆ, ఇప్పుడు సంక్షేమ పథకం ఇప్పుడు సంవత్సరం ఆదాయం అంటే నీ ఆదాయం పెరుగుతుంది.
నువ్వు 2003 2004లో రేషన్ కార్డు చూసుకుంటే
నువ్వు ఆదాయం ఖర్చులు పెరిగి, ఖర్చులు నువ్వు పెట్టే ప్రభుత్వంలో ఖర్చులు పెరిగిపోతున్నాడు, ఖర్చులు పెరిగిన ఆదాయం పెరిగిపోద్ది.
ఏ తెలంగాణలో ఏ తక్కువ అని మనకి రేట్ ఎక్కువ చెప్పు. తెలంగాణలో ఏ తక్కువ?
ఆ,
తెలంగాణలో ఏ తక్కువ మనకి?
తెలంగాణ బాగున్నాయి, హ్యాపీగా ఉన్నారు. తెలంగాణ పోయింది, హ్యాపీగా ఉన్నారు అన్నాను.
ఏం బాగున్నాయి? ఏం బాగున్నాయి? ఏం బాగున్నాయి?
ఇది అనుకుంటున్నారు. నాకే బెమ్మలు కూడా చెప్పుకున్నారు జనాలు, తెలంగాణ బెమ్మలు ఉన్నాయి అన్నీ మీరు ఆంధ్రలో రేట్లు ఎక్కువ చెప్పుకున్నారు.
మన ఆంధ్రాలో రేట్లు ఎక్కువ, తెలంగాణలో అన్ని ఫ్రీగా ఇచ్చేస్తున్నారు.
ఆ, ఫ్రీ ఎత్తారంటే ఫ్రీ ఆడేవాడు
మరి నువ్వు అంటావు కదన్నా తెలంగాణలో రేట్లు చాలా బాగున్నాయి.
ఫ్రీ ఎత్తబెట్టి అతను ఇక్కడ 10 రూపాయలు ఉంటే అలాగో 800 ఉంటది.
కేజీ నూనె ప్యాకెట్ 20 రూపాయలు అన్న అక్కడ. అన్న కేజీ నూనె ప్యాకెట్ 20 రూపాయలు అక్కడ. కేజీ చింతపండు 15 రూపాయల తెలంగాణలోనే.
ఎక్కడ 15 రూపాయలు ఎందుకు ఉంటది?
మరి ఎంత ఉంటుంది అన్న?
దానికి దీనికి 2-3 రూపాయలు డిఫరెన్స్ ఉంటది.
ఏంటి రూపాయి 2 రూపాయలు డిఫరెన్స్ కూడా డిఫరెన్స్ అన్నా?
అమ్మా ఒక ఓటు చాలు గెలుపు ఓటమికి.
ఓకే ఓకే,
ఒక ఓటు చాలు గెలడానికి.
ఒక్క రూపాయి 2 రూపాయలు డిఫరెన్స్. పోనీ పోనీ మన మీద ఆరోగ్యశ్రీ ఎంతన్నా?
అలాగే తమ్ముడు, 1 రూపాయి 2 రూపాయలు అంటే ఇద్దరు ముగ్గురు అయితే పర్లేదు డిఫరెన్స్. రాష్ట్రంలో కోట్ల మందికి 1 రూపాయి ఎంత వెళ్తుంది, ఎంత వెళ్తుంది చూడు.
ఓ పోనీ రోజుకు ఒక 5 కోట్లు అయింది చూడు. ఆరోగ్యశ్రీ ఎంతన్నా?
5 కోట్లు అయ్యింది అనుకో
ఆరోగ్యశ్రీ 25 లక్షలు చేశాడన్నా ఎప్పుడన్నా?
అన్న తమ్ముడు. ఆరోగ్యశ్రీ రాజేష్ టీడీపీ గవర్నమెంట్ కూడా చేశారు. 10 లక్షలు ఆడ పెట్టాడు, ఇంకా స్కీమ్ ఇంకా అమలు అవ్వలేదు. అది
ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదా అన్న?
విడేసాడు స్కీమ్ విడేసాడు, ఇంకా కన్ఫర్మ్ అవుతుంది అది.
అన్న నీ దగ్గర కన్ఫర్మ్ అవ్వలేదు అన్న జీవో గట్రా ఏమన్నా ఉంది అన్న? నా దగ్గర కన్ఫర్మ్ అయిందని జీవో ఉందన్న, నేను పంపించినా అన్న.
ఏదో అయ్యే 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 డబ్బు కట్టలేని ఈరోజు గోల పెడుతున్నారు. ఇంకా బిల్లు పాస్.
అన్న ప్రైవేట్ హాస్పిటల్ డబ్బు కట్టలేదని ఆడి బాధపడితే నీకు వచ్చిన బాధ ఏముందన్న? ప్రైవేట్ హాస్పిటల్లో డబ్బు కట్టలేదని బాధపడితే నీకు వచ్చిన బాధ ఏముందన్న?
ఏం బాధ
ప్రైవేట్ హాస్పిటల్ ఒక్కొక్కడు 100 ఎకరం కొంటున్నాడన్న, నువ్వు కొనొచ్చు కదా.
మరి
ప్రైవేట్ హాస్పిటల్లో డబ్బు కట్టలేదని మనం బాధపడితే ఎలాగన్నా? ఆరోగ్యశ్రీ ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు.
తమ్ముడు తమ్ముడు మొన్న ఏదన్నా
నీకు వచ్చిన ప్రాబ్లం ఏముంది? ఇక్కడ రాజానగరం నుంచి ఇలాగ పత్తిపాడు దాకా ఎక్కడన్నా పామాయిల తోట ఉందంటే అది గవర్నమెంట్ డాక్టర్ అన్న, మన ప్రైవేట్ డాక్టర్ అన్న.
తమ్ముడు ఆడు గవర్నమెంట్ డబ్బు ఉన్నోడా ఎక్కడ ఉన్నాడు కనాసరం. నీకు న్యాయం జరిగిన ఆడికి న్యాయం జరగాలంటే.
ఎవరికి న్యాయం చేయలేదన్న? ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి జన్మభూమి కమిటీలకి న్యాయం చేయలేదన్నా?
ఆ ఇప్పుడు నీవు ఆరోగ్యం బాగుంటుంది, ఆతను మోసం చేస్తావు నువ్వు.
అన్న ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి జన్మభూమి కమిటీకి న్యాయం చేయలేదా అన్న?
నీ ఆరోగ్యం బాగుంటేనే జన్మ కమిటీలో ఉంటావు. జన్మ కమిటీలో పరిపంచలేదు, అది సోయింగ్ పెట్టుకుని తప్ప.
ఎవరన్నా?
జనవరి కమిటీలో ఏ పరిపించినప్పుడు నీ పేరు నా పేరు పెడతా, మిగిలిన సంతకం పెట్టాడు అంతే.
అసలు జన్మభూమి కమిటీ, అసలు జన్మభూమి కమిటీ అంటే మనకు తెలుదు కదన్నా. తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ అంటే మనకు తెలుదు కదన్నా.
జనవరి ఈ జన్మభూమి కమిటీ అంటే ఏంటి? ఏ పదవి ఇచ్చినా ఏమి వచ్చినా సంతకం ఉండాలని ఒక తీర్మానం చేశారు.
ఒక డిమాండ్ చేసి ఆడి పక్క తెలుగుదేశం అంటే ఆడికి ఇచ్చేవారు, లేదంటే మానేసేవారు, అంతే కదన్నా.
ఆ పక్క తిరిగి తమ్ముడు, కొన్ని కొన్ని ఊళ్ళో జరుగుతాయి, కొన్ని ఊళ్ళో బాగుంటే మా దగ్గర
ఆడి పక్క తెలుగుదేశం అయి ఉండాలా, ఆడి పక్క తెలుగుదేశం అయి ఉండాలా ఆ సబ్సిడీ రావాలంటేనే.
ఏదో మీ యొక్క ఊళ్ళో ఒక బాగానే ఎలా ఉంటది అంతే.
అలా కాదన్నా, జన్మభూమి కమిటీ అంటే పక్క తెలుగుదేశం అయి ఉండాలా, ఆడికి ఇస్తారు.
ఆ ఆ
ఏ వైసీపీ ప్రభుత్వంలో పక్క వైసీపీ వాడికి వస్తుందన్న, ఎవరికి వస్తలేదన్నా?
ఉమ్,
ఇప్పుడు జన్మభూమి కమిటీలో 100 మంది వైసీపీ వాళ్ళకి ఇంతమందికి మేలు చేసామని ఎవరికైనా చెప్పగలరా అన్న?
ఉమ్. మీరు ఎంత చేశారని మేలు చేస్తాడు, అలాగే తమ్ముడు.
అదే వాలంటీర్, అదే సచివాలయంలో 100 మంది టీడీపీ వాళ్ళకి, 100 మంది టీడీపీ వాళ్ళకి ఇంతమందికి న్యాయం చేసామని మేము చూపించగలం. నువ్వు మా నాయకుని పిల్లలు వస్తావన్నా?
ఏ ఏ తమ్ముడు, ఏ ఏ లోన్ పెట్టి తమ్ముడు? ఇప్పుడు ఈ కార్పొరేషన్ నిధులు లేకుండా మొత్తం ఖర్చు పెట్టేసి అతను ఖర్చు పెడతారు. సంక్షేమ అభివృద్ధి అది.
ఏటన్నా
ఇప్పుడు ఎస్సీలకి సంవత్సరం 1000 కోట్లు ఖర్చు పెట్టాలా?
సంవత్సరానికి చంద్రబాబు నాయుడు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడన్నా?
ఆ మేము ఆయన ఇప్పుడు మేము కార్పొరేషన్ లోన్ ఇచ్చాడు, ఈయన లోన్ ఇచ్చి ఈయన ఇచ్చాడు, కులాలు ఇచ్చాడు, ఈయన ఇచ్చాడు, సర్పంచ్ ఇచ్చాడు.
అవునన్నా, చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 దాకా ఎస్సీల నిధులు సంవత్సరానికి 1000 కోట్లు చొప్పున 5,000 కోట్లు ఏం ఖర్చు పెట్టాడో నాకు ఒకసారి వాట్సాప్ పెట్టాను, జెండా కడేస్తాను నేను ఇప్పుడు.
ఆ, మా వాడుకోలేదు మా దగ్గర మా నిధులు మాకు ఇచ్చాడు.
జెండా కడేస్తానన్నా. అన్న ఒకసారి నేను ఎస్సీని, నేను పక్కా మాదిగోడిని, నువ్వు అన్ని పక్కన పెట్టు.
మా
చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలకి 5,000.
నీకే మోసం చేశాడు తమ్ముడు.
నేను చెప్పేది ఆలకిచ్చన్నా, ఒక మాట నేను చెప్పేది ఆలకిచ్చు, ఒక మాట నేను చెప్పేది ఆలకిచ్చు.
ఇప్పుడు నీకే మోసం చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. అలా తమ్ముడు, ఎస్సీలకి దళితులకి మోసం చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. అవన్నీ ఆలోచించావు నువ్వు?
ఒక నిమిషం అన్న, అందుకే నేను జెండా మార్చేస్తాను. ఇప్పుడు జెండా మార్చేస్తాను.
అంటే అంటే నువ్వు అనుకుంటావు చెప్పనా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పి నేను జెండా మార్చేస్తాను.
నువ్వు అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి వస్తేనే బట్టలు వేసుకున్నాం, జగన్మోహన్ వస్తేనే స్నానం చేస్తాం అనకూడదు.
ఇప్పుడు అలా కాదు, అలా కాదు. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. నీకు కావాల్సిందేటి?
ఉపన్యాసం కాదు.
నీకు కావాల్సిందేటి? నీకు కావాల్సిందేటి? నీకు అలా కాదు, ఒకసారి నేను చెప్పేది ఆలకించు.
ఎంతమంది సంక్షేమ పథకాలు ఇచ్చాడు, ఎంతమంది ఇచ్చాడు?
వీరభద్రులు జగను, నేను చెప్పేది ఆలకించు.
రోజుకి 30 రూపాయలు చేసి అది సంక్షేమం అయిపోయినట్టు.
జగను, నేను చెప్పేది ఆలకించు. రోజుకు 30 కాదు ఇవ్వట్లేదు.
ఏం అయిపోతాయా? నువ్వు ఎస్సీ కులంలో పుట్టి పుట్టి లెక్క చేస్తావు, లెక్క చేసుకో.
నేను చెప్పేది ఆలకించు. జగన్ మొత్తం దెంగేహాడు. నేను చెప్పేది ఆలకించాను. ఒక్క మాట నాకు ఆశ చెప్తే నేను జెండా మారుతాను. నువ్వు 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 తెలుగుదేశం కోసం ఫేస్బుక్ లో పోస్టులు పెడుతున్నావా?
ఏ జెండా మారుతావు?
ఎందుకు?
ఉమ్,
ఒక్కడన్నా మారుతాడనే కదా.
ఉమ్,
ఆ ఒక్కడిని నేను అవుతాను.
ఉమ్,
2014 నుంచి 2019 దాకా జగన్మోహన్ చంద్రబాబు నాయుడు 5,000 కోట్లు లేబర్కి ఎస్సీలకి ఏం ఖర్చు పెట్టాడో నాకు వాట్సాప్ పెట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను జెండా మార్చేస్తాను. జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో నేను పార్టీలో జాయిన్ అవుతాను. నాకు వాట్సాప్ పెట్టు.
ఉమ్, ఉమ్.
నువ్వు ఇంకేం మాట్లాడుకో, నేను జెండా ఈ రోజు మార్చేస్తాను. 5,000 కోట్లు ఏం పెట్టాడు
అది అది పెడేస్తాం.
నాకు వాట్సాప్ పెట్టి అన్ని మానేసి ఎస్సీ నిధులు దెంగేశాడు. నేను మాదిగోడిని, నా డబ్బులు దెంగేశాడు కదా.
ఆ, ఆ, ఆ,
చంద్రబాబు నాయుడు ఏం పెట్టాడో నాకు వాట్సాప్ పెట్టు. నేను అన్ని జెండా మారుతాను జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలోనే.
ఆ,
పెట్టు నాకు వాట్సాప్.
ఆ, ఆ.